అతని బుద్ధి స్థిరంగా ఉంటుంది. అంటే మాట మాటికి అటు ఇటు ఊగిపోయే తత్వం ఉండదు, స్థిరంగా ఉంటాడు. తర్వాత కేవలం నన్ను విశ్వసిస్తాడు, అంటే పరమాత్మని విశ్వసిస్తాడు. ఇక్కడ ఇప్పుడు మన దగ్గర లేనిదే అది కదా. మన విశ్వాసం ఎంతవరకు ఉంటుందండి? నిజాయితీగా మాట్లాడుకుందాం. మనం తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కు కడతాం, పలానా పని అయితే నీకు వచ్చిన వెంట్రుకలు ఫ్రీగా పెరిగిన వెంట్రుకలు ఇస్తానని చెప్పి. అర్థమైందా? ఎందుకంటే దేని ఖర్చు లేదు కదా, మళ్ళీ అవి పెరుగుతాయి మనకి. అర్థమైందాక? తేలికైన పని అది. సో ఈ విధంగా చేసేటప్పుడు ఆయనకి మేము బొచ్చు కావాలనా? ఆలోచించండి. అంటే మనం ఎంతగా దేవుణ్ణి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. నేను చెప్పేది అది. ఎందుకు జుట్టు ఇమ్మన్నాడు? దానిలో రహస్యం ఉంది. ఎందుకంటే మనిషికి అందాన్ని ఒక అహంకారాన్ని తీసుకొచ్చి తల మీద ఉన్న వెంట్రుకలు. అర్థమైందా? సో అందమైన ఆడపిల్ల కనబడింది అనుకో, 15 ఏళ్ళు 16 ఏళ్ళ పిల్ల, ఆమె గుండు కొట్టి కూర్చోబెడితే ఎవడన్నా చూస్తాడమ్మా ఇంకా? అయిపోయి. అందుకని ఎందుకు కొట్టమన్నాడు గుండె అంటే, నేను అనే అహంకారాన్ని వదిలేసుకున్నాను తండ్రి నీ దగ్గర, ఇది కొట్టేసుకుని నిజ స్వరూపం బొచ్చులేని నా స్వరూపం నీ దగ్గరికి చూపిస్తున్నాను, కాబట్టి నన్ను ఈ స్థితిలో ఉంచు, నా అహంకారం లేకుండా చేయమని కోరుకోవటానికి నిన్ను జుట్టిమ్మని చెప్పి అడిగాడు. అంతేగాని ఇంత పొడుగు జుట్టులు తీసుకెళ్ళి అక్కడ ఇచ్చేసి తెల్లారిపోతే నుంచి మళ్ళీ మళ్ళీ మామ చేసే పనులన్నీ చేద్దామని, దానికి మళ్ళీ మేకప్ స్కర్ఫులు కట్టుకుని అవి కట్టుకుని ఇవి కట్టుకుని, ఎందుకమ్మా? భగవంతుడికి జుట్టు ఇచ్చినప్పుడు సిగ్గుపడాల్సిన అవసరం ఏంటి? టోపీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? ఉండలేవాట? అంత భయం అయినప్పుడు పెట్టకు మనకు, మానే. సో అంటే నేను అనేది బిడ్డ ఒకటే, నువ్వు ఏ పని చేసినా నిజాయితీతో ఉండు. నిజాయితీ లేకుండా నువ్వు ఏ పని చేసినా ఉపయోగం లేదు. భగవంతుడు నిజాయితీలోనే ఉన్నాడు, నిష్ఠలో ఉన్నాడు, నీతిలో ఉన్నాడు. ఇవి లేకుండా మీరు ఎన్ని చేసినా రంగులు మీరు వేసుకోవటం, ఆయనకి వేయడానికి ప్రయత్నం చేయటం అంతే. ఇది తప్పు, మంచిది కాదు. Okay right. కాబట్టి ఆయన ఎల్లప్పుడూ పరమాత్మను విశ్వసిస్తాడు, అనుమానంతో మొదలెట్టడు. తర్వాత ఆత్మతత్వ చింతనలో సదాకాలం వెళ్ళబుచ్చుతూ ఉంటాడు. సో కూర్చున్నాడు అనుకోండి, అదేదో కాసేపు యోగం మన ఆశ్రమంలో నేర్చుకున్న యోగం నేర్చుకుంటే అక్కడ పరమాత్మ స్థానానికి వెళ్ళి దాని యందు కూర్చుని రమిస్తూ ఉంటాడు. లేదు కొత్తగా వచ్చాడు, నామం చేసుకుంటూ ఉంటాడు మానసికంగా. తర్వాత పని చేసేటప్పుడు కూడా భగవంతుని చింతిస్తూ ఉంటాడు. అర్థమైందనా? అందుకోసం మనకి తేలికైన మార్గం ఏం చెప్పారు? నువ్వు చేస్తున్న పని ప్రతి పని కూడా కృష్ణార్పణం రామార్పణం అనుకుంటూ చెయ్యి. అది నిజాయితీతో సుమా. మళ్ళీ పైకి మైకి మాట్లాడేది కాదు. ఇప్పుడు ఎక్కడా కూడా మీరు పై పైన చేసే పనులు లెక్కలోకి రావు, మనస్ఫూర్తిగా చేసిందే లెక్క. సో ఆ విధంగా అనుకుంటూ చెయ్యి. అప్పుడు ఏమైంది? ఆ కర్మ ఆయనకి వెళ్ళిపోతుంది, దానిలో తప్పొప్పులు ఆయనకి మనకు సంబంధం లేదు. ఆ విధంగా మనం బయటికి లాగాలని ప్రయత్నం చేస్తున్నాడు ఆయన. మనమేమో లేదు నేను లోపల ఇరుక్కుంటాను, నేను సస్తే బయటికి రాను మనం అంటున్నాం.
ఇది ప్రాబ్లం. తర్వాత నా భక్తుడు, చూడండి భక్తుడు యొక్క లక్షణాలు ఎన్ని చెప్తున్నాడు. నా భక్తుడు ప్రమాదరహితుడు, అనగా వాడి వలన ఎవరికీ ప్రమాదం జరగదు. అర్థమైందా? తర్వాత గంభీర స్వభావుడు, గంభీరంగా ఉంటాడు, ఊరికే ఇప్పుడు నాలాగే ఎక్కువగా మాట్లాడు, ఇది గంభీర స్వభావం కాదు. సరే, నాకు తప్పని పరిస్థితి, చెప్పక తప్పదు, అందుకోసం మాట్లాడతాం. ఓకే. తర్వాత ధైర్యవంతుడు. సో ఇక్కడ వచ్చి బెదిరించే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళకి కాస్త వ్యతిరేకంగా చెప్పామనుకోండి, మీరైతే మంచివాళ్ళు విని వెళ్ళిపోతున్నారు. కొంతమంది అయితే నీ సంగతి చూస్తాననేవాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు మాకు ఆశ్రమాల్లో. సో అటువంటి దానికి రారా నాన్న పర్వాలేదు రావు, నువ్వేం చేస్తావు చేయమని ఎదుర్కొని నుంచోగలగాలి, ధైర్యవంతుడు. అర్థమైందా? తర్వాత సుగుణవంతుడు, మంచి గుణాలు కలిగినటువంటి వాడు. తర్వాత అది మంచి గుణాలంటే మనకి తెలియని విషయం, దాని గురించి ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఓకే. తర్వాత షడూర్మికలు అనగా ఆకలి దప్పులు, శోకమోహాలు, జనన మరణాలు అతని స్వాధీనంలో ఉంటాయి. ఇక్కడ చెప్తున్నాడు చూడండి, అంటే ద్వంద్వాలు అంటాం మనం అందరం కూడా బతికేది ద్వంద్వాల్లో. ఆ ద్వంద్వరహితుడైన వాడే పరమాత్మను పొందగలడు. ఎందుకని? పరమాత్మ సుఖంలో ఉన్నాడు, ఆకల్లో ఉన్నాడు అనుకుందాం. ఆకల్లో ఉంటే మన శరీర ధర్మం ఆయనకు అంటుకుంది. ఆకలి తప్పులు ఎవరివి? శరీరానివి. శోకమోహం ఎవరిది? మన మనస్సుది. అంతే కదా. నేను ఆశ్రమానికి వెళ్తే గురువుగారు నన్ను ఇట్టా అన్నాడని అనేది ఎవరు చెప్తారు నీకు? నీ మనసు చెప్తుంది. ఆశ్రమానికి రమ్మన్నాడు, ఇంతంటే ఇంత అన్నం పెట్టారు అని అనేది ఆకలి తప్పులు వాడు దానికి. అంటే అది దేహ గుణము, అదేమో మానసికమైనటువంటి. తర్వాత ఇక జనన మరణాలు కూడా వాడి చేతిలో ఉంటాయంటున్నాడు. అంటే అర్థం ఏమిటి? స్వచ్ఛంద మరణం. ఎందుకు ఇది మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, అందుకని చెప్తున్నాను. ఎందుకంటే జనన మరణాలు వాడి చేతిలో ఉంటాం, మన చేతిలో ఉందా? లేదు. కానీ భక్తుడైన వాడికి చేతిలో ఉంటుందని చెప్తున్నాడు. ఏ విధంగా అని ఆలోచించేటట్లయితే, జననం మనం మామూలుగా ఎక్కడి నుంచి వచ్చామో తెలియకుండా, ఎక్కడికి వెళ్ళాలో మనకి తెలియకుండా మామూలుగా పుట్టి గానుగెద్దులాగా జీవితం బతికి మామూలుగానే చచ్చిపోయి, అర్థమైందా? ఏ పరమాత్మ లోపల ఉన్నాడనే జ్ఞానము స్పృహ లేకుండా చచ్చిపోయామనుకో, మనకి జన్మ ఖాయం. ఎందుకంటే చేసిన ప్రతి పనిలోనూ మన దగ్గర తప్పు ఉంటుంది కాబట్టి అది పాప కర్మ. ఆ పాపకర్మకు ఫలితం మనం జన్మకి రావడం తప్పదు. అది మనకి మన చేతిలో లేదు. ఎప్పుడు నీ జన్మ రాకుండా ఉంటుంది అంటే నువ్వు చేస్తున్న కర్మని విచక్షణాపూర్వకంగా ఇది తప్పు నేను చెయ్యను, ఇది మంచిది నేను చేస్తాను, నా యొక్క ధర్మం అయి ఉంది అనుకుని నువ్వు చేస్తున్నావో ఆ కర్మ నిన్ను జన్మకి రాకుండా కాపాడుతుంది.
జనన మరణాలు వాడి చేతిలో ఉంటాయంటే అర్థం ఇది. అర్థమైందమ్మా? అలాగే ఇక మరణానికి వచ్చేటప్పటికి మరి మామూలు వాళ్ళందరూ మనందరం కూడా తల్లి యొక్క యోనిలోంచే పుట్టాం కదా. భగవంతుడు ఏమో అదేమో మన ఆధార స్థానం దగ్గర ఉంది, కింద గుదం దగ్గర ఉంది, అక్కడ దానిపైన అది గుహ్యం అంటాం దాన్ని, తల్లి యొక్క యోని. సో అక్కడి నుంచి జన్మ తీసుకున్నాం. తర్వాత పరమాత్మ ఎక్కడున్నాడు? ఇక్కడ కూర్చున్నాడు ఆయన. అర్థమైందన్నా? సో మనం ఇక్కడ ఉన్నటువంటి మన జీవత్వాన్ని ఇక్కడికి తీసుకెళ్ళాలి. ఇది యోగ మార్గం. కాబట్టి ఇది చేయడానికి ప్రయత్నం చేసినప్పుడు ఇది తెలుసుకోకుండా మానవ జన్మలో మాత్రమే ఇది చేయడానికి వెసులుబాటు ఉంది. మిగతా పశువు జన్మలకి జంతు జన్మలకి ఈ అవకాశం లేదు, వాటికి ఆ జ్ఞానమే లేదు. నీకు ఇవ్వబడింది అది సంపూర్తిగా, సంపూర్ణంగా ఇవ్వబడింది. తెలియకపోతే చెప్పడానికి ఆశ్రమాలు ఉన్నాయి, గురువులు ఉన్నారు. అర్థమైందా? సో ఈ విధంగా చేసినప్పుడు ఇక్కడికి రాకుండా నువ్వు అక్కడి నుంచే పోయావు అనుకో, నెక్స్ట్ జన్మ ఖాయం. నువ్వు ఒకసారి నువ్వు పుట్టాక చచ్చిపోవడం ఖాయం. ఒకసారి శరీరం ధరించాక ఇది దీన్ని వదిలిపెట్టేయాల్సిందే. సో మరణం రాకుండా ఉండటం అర్థం అంటే ఏమిటంటే మళ్ళీ జన్మకు రాకుండా ఉంటే మరణం లేదు కదా. సో ఎవడైతే ఇక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణం చేసి పరమాత్మతో ఐక్యమైపోయి తాదాత్మ్యం చెందుతాడో వాడు జన్మకు రాడు. వాడికి ఇంక మరణం సమస్య లేదు, జన్మ సమస్య అంతకన్నా లేదు. జనన మరణాలు వాడి చేతిలో ఉంటాయంటే భక్తుడు అది సాధించినప్పుడు వాడికి జనన మరణాలు వాడి చేతిలో ఉంటాయి, మనందరికీ కాదు. అర్థమైందా? అసలు మనం ఎందుకు పుట్టామో మనకు తెలియదు. ఏదో టైంకి మేయటం, ఎవడన్నా బేవకూకాడు కనపడితే ఆయన మోసం చేయడం, దగ్గర లోపల వేసుకోవటం, ఇంతే. ఇది తప్పితే ఇంకొక వినం మనం ఏం చేస్తున్నామండి? చేత్తో ఎవరికైనా 10 మందికి చెప్తున్నామా? లేదు. ఓకే. సో ఈ విధంగా చేస్తుంటాడు. Okay, right. ఆకలి దప్పికలు, శోకమోహాలు, తర్వాత జనన మరణాలు ఉండవు, వాడి స్వాధీనంలో ఉంటాయి. అతడు ఎవరి నుండి ఎటువంటి సన్మానము ఆశింపడు. ఇప్పుడు నేను ఇంత నిక్కచ్చిగా మీకు చెప్తే మీకు నా మీద గౌరవభావం వస్తుందా? సస్తే రాదు. నీకు గౌరవం రానప్పుడు నాకు సన్మానం అడిగి చేస్తావు? ఊరికే ఉదాహరణ కోసం చెప్తున్నాను. అర్థమైంది? ఎందుకంటే నేను చెప్పిన మాటలన్నీ నీకు పొడుచుకుంటూ ఉంటాయి లోపల. అరే ఇది లేదంటున్నాడే, అది లేదంటున్నాడే, అన్ని విషయాలు పట్టుకుని చెప్తున్నాడే అని బాధ కలుగుతుంది. అప్పుడు మన మీద గౌరవం ఎట్లా వస్తుందమ్మా సన్మానించడానికి? అందుకని మా ఆశ్రమంలో ఎవ్వరు నన్ను గౌరవంగా చూడరు.
అదే కాకుండా కాస్త విభూది ఇచ్చో కుంకుమ ఇచ్చో నీ కోరికలన్నీ
ఊరికే వచ్చినప్పుడల్లా ఇంత విభూతి పెట్టేసి కుంకుమ ఇచ్చి పంపించేస్తే, పండో ఫలం ఇచ్చి పంపించేస్తే నీ గుణం మార్చడానికి నేను ప్రయత్నం చేయను, నీ గుణం నువ్వు మార్చుకోవు, నాకు నిన్ను మార్చాలనే బాధ్యత లేదు. అందువలన ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
అప్పుడు సన్మానాలు వస్తాయి.
అట్లా ఉన్నప్పుడు గురువులకు సన్మానం జరుగుతుంది ఆశ్రమాల్లో. ఏం పెద్దమ్మా, కరెక్టనా? అది నిజం చెప్పేవాడి పట్ల మనకెప్పుడు ఇది ఉంటుంది. ఓకే, రైట్, అయిపోయింది. తర్వాత ఎటువంటి సన్మానం ఆశించడు, కానీ పరులకు సన్మానం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆశ్రమంలో మా పిల్లలు ఉన్నారు, కొంతమంది నిజంగా పనిచేస్తారు. పని చేసినప్పుడు వాడి ఫలానా మంచి పని చేశాడు అని చెప్తాం. ఎందుకని? వాడి యొక్క శ్రమ ఏదైతుందో దాన్ని గుర్తించాలి మనం, అందుకోసమని చెప్పడం జరుగుతుంది. ఇది వినగానే రెండో వాడికి గురుగారు ఆడిని అన్నాడు నన్ను అనలేదని. అది సరే. నా లీలా విశేషాలు ఇతరులకు చెప్పడంలో మిక్కిలి కుశలుడు. అంటే భగవంతుడి యొక్క లీలల గురించి చెప్పడంలో వాడికి అత్యంతమైన నేర్పు ఉంటుంది. అంటే అందరికీ అర్థమయ్యేటట్టుగా భగవంతుడి లీలల గురించి చెప్తూ ఉంటాడు. తర్వాత అందరితో ఆప్యాయంగా ఉంటాడు. తర్వాత మైత్రిగా ఉంటాడు, స్నేహితంగా ఉంటాడు. తర్వాత అతని హృదయం కరుణరసభరితం, అందరి పట్ల కరుణ ఉంటుంది. వాడికి ఇది మంచి చేయాలి, అది మంచి చేయాలి అనే ఆలోచన ఎల్లప్పుడూ నడుస్తూ ఉంటుంది. తర్వాత తత్వాన్ని గూర్చి యథార్థ జ్ఞానం అతనిలో చాలినంతగా ఉంటుంది. అంటే నేనెవరు, తత్ ప్లస్ త్వం, అది నేను అనే జ్ఞానాన్ని గురించినటువంటి అనుభవం అతని దగ్గర చాలా ఉంటుంది. దాని సహాయంతోనే, ఎందుకంటే అతను పరమాత్మను తెలుసుకున్నాడు కనుక నేనెవరనే విషయం అతనికి తెలుసు. ఆ జ్ఞానాన్ని వీడికి అందించడానికి వాడి దగ్గర తగినంతగా ఉంటుంది అని చెప్పి చెప్పడం జరుగుతోంది.